నా పేరు రాము, నాది కొడంగల్ టౌన్.
ఎక్కడ
కొడంగల్.
మున్సిపల్ ఎలక్షన్ కొడంగల్ జరుగుతున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఎందుకంటే
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. గత 70 సంవత్సరాల నుంచి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కిందికి వెళ్ళి పుట్టిన పార్టీ, అట్టడుగున స్థాయి పేదవాళ్ళకి ఏం కావాలని చెప్పేసి గుర్తించి పథకాలు అందించే పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఇక్కడ సీఎం సొంత నియోజకవర్గం కదా, అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి చాలా బాగుంది.
ఏమేమి జరుగుతుంది?
అభివృద్ధి అంటే మా మున్సిపల్ వరకు వస్తే ఇన్స్పెక్షన్ బంగ్లా ఒకటి, 220 బెడ్స్ హాస్పిటల్, మళ్ళీ మొన్ననే ఒకటి మున్సిపల్ బిల్డింగ్ ఓపెనింగ్ చేసుకున్నాము. మరియు సీసీ రోడ్లు, రోడ్ వైండింగ్ నడుస్తుంది, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, చాలా అభివృద్ధి జరుగుతుంది.
టీఆర్ఎస్ పాలనలో ఈ కొడంగల్కి ఎన్ని నిధులు వచ్చాయి, ఏమైనా పనులు జరుగుతాయి?
కొడంగల్కి ఏం నిధులు రాలేవు అసలు. ఊకే వాళ్ళు వచ్చి టెంకాయలు కొట్టి శిలాఫలకం వేసి పోయినారు కానీ నిధులు అనేది ఏం లేవు, శూన్యం, జీరో.
గతంలో కొడంగల్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో ఎట్లుండంటే కొడంగల్ అంటే ఒక ఏడో మారుమూల ప్రాంతం అని ఉండే. ఇప్పుడు కొడంగల్ అంటే దేశంలో ఎక్కడ పోయినా కొడంగల్ అంటే సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం అని చెప్పేసి చెప్తుండ్రు. ఇంకోటి కొడంగల్ అనేది దేశంలో టాప్ 1గా నియోజకవర్గం ఉండబోతుంది భవిష్యత్తులో.
Subscribe us and press the bell icon for more interesting updates.